Welcome to mana news. Shri Kodanda Ramaswamy వారి వార్షిక బ్రహ్మోత్సవాల పోస్టర్లు, ఒంటిమిట్ట ఆలయ చరిత్ర కరపత్రాలను ఆవిష్కరించిన T T D chairman Shri B R Naidu. Shri Kodandaramaswamy వారి వార్షిక బ్రహ్మోత్సవాల పోస్టర్లు, ఒంటిమిట్ట ఆలయ చరిత్ర కరపత్రాలను ఆవిష్కరించిన T T D chairman Shri B R Naidu. Vontimitta Tirupati. Vontimitta Shri Kodanda Ramaswamy వారి వార్షిక బ్రహ్మోత్సవాల పోస్టర్లు, ఆలయ చరిత్ర తెలియజేసే కరపత్రాలను T T D chairman Shri B R Naidu, J E O Shri V వీరబ్రహ్మంతో కలిసి ఆలయం ముందు ఆవిష్కరించారు. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో ఆదివారం ఉదయం ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏప్రిల్ ఆరున శ్రీరామనవమి, పోతన జయంతి, ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయని తెలిపారు. ఏప్రిల్ తొమ్మిదిన హనుమంత వాహనం, ఏప్రిల్ పదిన గరుడ వాహనం, ఏప్రిల్ పదకొండున శ్రీ సీతారాముల కళ్యాణం, ఏప్రిల్ పన్నెండున రథోత్సవం జరగనున్నాయని తెలిపారు. ఈ ఉత్సవాలకు విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నామని, భక్తులు విశేష సంఖ్యలో పాల్గొనాలని ఆయన కోరారు. ఆలయ చరిత్ర. పురాణాల ప్రకారం ఆలయ చరిత్ర ఇలా ఉంది. శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడిగా అవతరించాడు. సీతా లక్ష్మణ సమేతుడై దండకారణ్యంలో సంచరిస్తుండగా సీతాదేవి దప్పిక తీర్చేందుకు భూమిలోనికి బాణం వేయగా నీరు బుగ్గ పుట్టింది. అదే ఒంటిమిట్ట రామతీర్థం అయింది. సీతాన్వేషణ కోసం జాంబవంతుడు సహకరించాడు. ఆ జాంబవంతుడు సేవించిన సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్రుడే ఒంటిమిట్ట గుడిలో కొలువై ఉన్నాడు. శాసనాల ప్రకారం ఈ ఆలయాన్ని మూడు దశల్లో నిర్మించారని, పద్నాలుగవ శతాబ్దంలో నిర్మాణం ప్రారంభమై పదిహేడవ శతాబ్దంలో పూర్తయిందని ఇక్కడున్న శాసనాల ద్వారా తెలుస్తుంది. ఉదయగిరిని పాలించిన కంపరాయలు ఈ ప్రాంతంలో ఒక్కసారి సంచరిస్తాడు. వేట మీద జీవనం సాగించే వంటడు మిట్టడు ఇక్కడికొచ్చిన కంపరాయలకు ఆయన పరివారానికి శ్రీరాముడు సృష్టించిన నీటి బుగ్గతో దప్పిక తీరుస్తారు. వారిరువురి కోరికపై కంపరాయలు ఆలయాన్ని నిర్మించి ఒంటిమిట్ట గ్రామాన్ని ఏర్పాటు చేస్తాడు. క్రీస్తు శకం పదమూడు వందల యాభై ఆరులో బుగ్గరాయలు ఈ ఆలయాన్ని ప్రారంభించాడు. ఆ తరువాత కాలంలో విజయనగర రాజులు, మట్లి రాజులు క్రమంగా గుడికి అంతరాలయం, రంగమండపం, మహాప్రాంగణం, గోపురం, రథం నిర్మించారు. ఒంటిమిట్ట చుట్టుపక్కల గ్రామాల రాబడిని ఆలయ కైంకర్యాలకు వినియోగించారు. వావిలికొలను సుబ్బారావు భిక్షాటన చేసి విరాళాలు సేకరించి ఆలయానికి పూర్వ వైభవం తెచ్చారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఈవోలు శ్రీ నటేష్ బాబు, శ్రీ గోవిందరాజన్, సిపిఆర్ఓ డాటి రవి, ఎస్సీలు Shri Venkateswarlu, Shri Manohar, V J O Shrimati Sadalakshmi, press and sales wing ప్రత్యేక అధికారి శ్రీరామరాజు, ఇతర అధికారులు పాల్గొన్నారు.